హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. PRAJA SEVA TELUGU ఛానల్కి స్వాగతం. తెలంగాణ రాష్ట్రంలో మనందరికీ తెలుసు, సర్పంచ్ ఎన్నికల హడావిడి మొదలైపోయింది. ఫస్ట్ విడతకి సంబంధించినటువంటి నామినేషన్ ప్రక్రియ, సెకండ్ విడతకి సంబంధించినటువంటి నామినేషన్ ప్రక్రియ కొనసాగుతుంది. మూడవ విడతకి సంబంధించినటువంటి నామినేషన్ ప్రక్రియ ఎల్లుండి స్టార్ట్ అవ్వడం అయితే జరుగుతుంది. సో ఈ యొక్క తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల వేడి అనేది కొనసాగుతుంది. అయితే మనం ఒక 2-3 రోజుల క్రితం ఒక వీడియోనైతే పోస్ట్ చేయడం జరిగింది. సర్పంచ్ ఎన్నికల్లో తొలిసారిగా నోటా గుర్తుని ప్రవేశపెట్టడం అయితే జరుగుతుంది అని చెప్పేసి మనం వీడియో ద్వారా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. అయితే చాలామంది పోటీ చేయాలి అనుకునేటటువంటి వారు కొంతమంది, అదేవిధంగా మన యొక్క సబ్స్క్రైబర్స్ అండ్ ఆడియన్స్ కూడా ఒక డౌట్ని అయితే వ్యక్తం చేయడం జరుగుతుంది. ఒకవేళ ఒక నలుగురు అభ్యర్థులు నిల్చున్నట్లయితే 1000 ఓట్లు ఉన్న చోట ఒకరికి 200 ఓట్లు వచ్చి మిగతా ముగ్గురికి 150 చొప్పున ఓట్లు వచ్చినట్టయితే మొత్తం క్యాలిక్యులేషన్ అదొక 450, ఇది 200, 650 ఓట్లు అవుతాయి. మిగిలిన 350 ఓట్లు నోటాకి వచ్చినట్టయితే ఇక్కడ విజేత ఎవరు, ఆ ఎన్నికని రద్దు చేస్తారా, అసలు ఏ విధంగా ఉంటుంది, నోటాకే మెజారిటీ వచ్చినట్టయితే పరిస్థితి ఏంది అని చెప్పేసి కామెంట్ రూపంలో అయితే మనల్ని అడగడం జరుగుతుంది. సో వాటన్నిటికీ సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం, ఎన్నికల కమిషన్ కూడా క్లారిటీ ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో దానికి సంబంధించిన వివరాలని మీతో పంచుకోవడానికి నేను ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. వీడియో చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేసిన వెంటనే హైప్ పాయింట్స్ అనేటటువంటి ఆప్షన్ వస్తుంది, దానిపైన క్లిక్ చేసి హైప్ పాయింట్స్ కూడా ఇస్తారు అని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇలాంటి లేటెస్ట్ వీడియోస్ అన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా రావాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్నటువంటి బెల్ ఐకాన్ని యాక్టివేట్లో ఉంచుకుంటారు అని చెప్పేసి కోరుకుంటున్నాను. ఇప్పుడైతే మనం వీడియో టాపిక్లోకి వెళ్ళిపోదాం. వీడియోని కంటిన్యూ చేయండి. ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, ప్రముఖ దినపత్రికలో వచ్చినటువంటి ఆర్టికల్ని నేను మీకు చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ హెడ్డింగ్ చూసుకున్నట్టయితే అభ్యర్థుల కంటే నోటాకి ఎక్కువ ఓట్లు వస్తాయి అని చెప్పేసి క్వశ్చన్ మార్క్ అయితే పెట్టడం జరిగింది. తొలిసారిగా పంచాయతీ ఎన్నికల్లో నోటా అని చెప్పేసి కూడా మనకి కనిపిస్తుంది. పంచాయతీ ఎన్నికల్లో తొలిసారిగా నోటా, ఇదివరకైతే మనకి ఎలక్షన్స్లో లేదు. ఎమ్మెల్యే, ఎంపీ ఎలక్షన్స్లో మనం ఈ నోటా ఆప్షన్ అయితే ఈవీఎంలో చూడడం జరుగుతుంది. తొలిసారిగా పంచాయతీ ఎన్నికల్లో బ్యాలెట్ పేపర్ మీద కూడా నోటా సింబల్ని, నోటా ఆప్షన్ అయితే మనకి తీసుకురావడం అయితే జరుగుతుంది. సో మీకు ఇష్టమైనటువంటి అభ్యర్థి లేకపోయినట్టయితే అప్పుడు మీరు నోటా ద్వారా కూడా మీ యొక్క ఓటు హక్కుని వినియోగించుకునేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. ప్రస్తుత నిబంధనల ప్రకారం లోక్సభ లేదా అసెంబ్లీ ఎన్నికల్లో పోటీలో ఉన్న అభ్యర్థులందరికంటే నోటాకి ఎక్కువ ఓట్లు వచ్చినా ఎన్నికను రద్దు చేయరు. ఇక్కడ ఎక్కువ ఓట్లు వచ్చినప్పటికీ కూడా ఎన్నికను రద్దు చేసేటటువంటి సాంప్రదాయం అయితే లేదు కాబట్టి నోటా తర్వాత రెండవ స్థానంలో ఏ అభ్యర్థికైతే ఎక్కువ ఓట్లు వచ్చాయో ఆ వ్యక్తిని విజేతగా ప్రకటిస్తారు. ఫర్ సపోజ్ ఒక ఊరిలో నోటాకి 1000 ఓట్లు వచ్చి ఇద్దరు అభ్యర్థులు ఉన్నట్టయితే ఒక అభ్యర్థికి 550 ఓట్లు, మరో అభ్యర్థికి 400 ఓట్లు వచ్చినట్టయితే నోటాకి మెజారిటీ వచ్చిన 550 ఓట్లు వచ్చిన అభ్యర్థినే విజేతగా ప్రకటించడం జరుగుతుంది. అంతే తప్ప ఎన్నికల వ్యవస్థని తిరస్కరించే హక్కు లేదు. ఇక్కడ టాప్ సెకండ్ నోటా గనక ఫస్ట్ లిస్ట్లో ఉన్నట్టయితే, ఫస్ట్ ప్రియారిటీ ఉన్నట్టయితే మెజారిటీలో టాప్ 2లో ఎవరైతే ఉంటారో వారే సర్పంచ్గా విజేతగా నిర్ణయించడం అయితే జరుగుతుంది. సో ఈ విధంగా నోటా అనేటటువంటి హక్కుని కూడా మీరు యూస్ చేసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. బట్ మన ఛానల్ తరపున మిమ్మల్ని చేసేటటువంటి రిక్వెస్ట్ ఏంటంటే ఉన్నటువంటి అభ్యర్థుల్లోనే ఉత్తమమైనటువంటి అభ్యర్థికి ఓటు వేసేటటువంటి అవకాశాన్ని పరిశీలించండి. ఎందుకు అంటే నోటాకి వేసినా కూడా వాల్యూ అయితే ఉండదు కాబట్టి సో ఎవరో ఒకరికి మీరు అందులో బెస్ట్ అనుకున్నటువంటి వారికి ఓటు వేసేటటువంటి ప్రయత్నం చేసినట్టయితే బాగుంటుంది అని చెప్పేసి మన ఛానల్ తరపున కూడా మిమ్మల్ని అయితే చెప్పడం జరుగుతుంది. సో ఫ్రెండ్స్, ఇది ఈరోజు టాపిక్. మరో టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Thank you friends, thank you very much.